అరవింద్ NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసిండని ఓటేయాలని బ్రాండ్ అంబాసిడర్గా ఓ గుర్తింపు ఉన్న అరవింద్కు చాలా కమాండ్ ఉంటుంది, చాలా ఫకర్ ఉంటుంది అని చెప్పేసి బయట ప్రజలతో పాటు ఆ ప్రతిపక్షాలు కూడా అంటుంటాయి.
కరెక్టే అడుగుతారు కదా. ఒకటి
దీనికి ఎట్లా స్పందిస్తాడు అరవింద్?
ఫకర్ అంటే ఏందన్నా, ఎవరన్నా తిట్టినా, ఎవరన్నా కొట్టినా, ఏమైనా ల్యాండ్ కబ్జా పెట్టినా, ఏదైనా అవినీతి చేసి కమిషన్లు మింగినా, కనీసం నేను రోడ్డు మీద సైరన్ కూడా వేసుకోను.
అంటే సాదా సీదాగానే ఉన్నా అంటారు.
అంతే. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరూ అట్లనే ఉండాలా.
ఫస్ట్ ఐదేళ్ళు కేవలం ఎంపీ అరవింద్ బాండ్ పేపర్తోని కాలక్షేపం చేసిండు పసుపు బోర్డు పేరిట.
మినిస్టర్లు కొందరికి ఉద్యోగాలు పోయినాయి. పనితనంతో పాటు మన ప్రవర్తన కూడా
ఇప్పుడు రెండో ఐదేళ్ళు, రానున్న ఐదేళ్లలో కూడా కేవలం అది బోర్డు ప్రకటించిండు, దానికే పరిమితం అవుతుంది అని చెప్పేసి అని అంటారు.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
ఎక్కడ చేస్తారు ఏంది ఏం చెప్పలేదు. బీజేపీ కంప్లీట్గా హిందుత్వ పార్టీ అని అనుకోవాలా, ముస్లింలకు అగెనిస్ట్ అనుకోవాలా?
పని చేసేటోడికి పని ఎట్లా జరుగుతుందో తెలుసు. నేను పని చేయను. బీజేపీ అన్నది నేను
ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టార్గెట్లో ఫస్ట్ టార్గెట్ ఏమి ఉండబోతుంది?
నా నెక్స్ట్ ఫోకస్ ఎంప్లాయ్మెంట్ మీద ఉంటుంది.
అరవింద్ టార్గెట్ ఎట్లా ఉంటుంది? ఈ ఎన్నికల్లో ఎంత ఖర్చు పెడతాడు, ఎట్లా ఉంటుంది?
అరవింద్ ఆ డబ్బులు
తెలంగాణకు బీజేపీ బ్రాండ్ అంబాసిడర్ అయిన NIZAMABAD పార్లమెంట్ సభ్యుడు ఎంపీ అరవింద్ రెండోసారి పార్లమెంట్ సభ్యుడిగా కేంద్రం పార్టీ టికెట్ను కేటాయించింది మొదటి జాబితాలోనే. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఆయన ప్రణాళికలు ఏంటి, అసలు NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి తదితర అంశాల మీద మాట్లాడేందుకు ఎంపీ అరవింద్ గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఎందుకంటే రెండోసారి మీకు మొదటి జాబితాలో టికెట్ వచ్చింది. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
కే సిక్స్ ప్రేక్షకులందరికీ, పార్లమెంటు నియోజకవర్గ సోదర సోదరిమణులందరికీ కూడా నమస్కారం. మోడీ గారి మూడవసారి ప్రధానమంత్రి అయ్యే ఎలక్షన్లో నాకు రెండవసారి టికెట్ రావడం అంటే అది నాకు ఇందూరు ప్రజలు ఇచ్చిన దీవెన, మోసి మోదీ గారి ఆశీర్వాదం. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. రామమందిరం జనవరి ఇరవై రెండు రోజు కూడా, ప్రాణప్రతిష్ఠ రోజు కూడా నాకు ఆహ్వానం అందింది. ఆహ్వానం అందితే నేను అందరు ఎంపీలకి అందిందేమో అని భావించిన ఫస్ట్. కానీ అక్కడికి పోతే ఒక్క ఎంపీ లేడు.
మీరే కనబడ్డారు.
నేను మీ జర్నలిజం చేసిన, నేను అడగ రిపోర్టే రిపోర్టింగ్ చేసిన లోపల అందరి కోసం.
అవును, అదే అదే మాకు వచ్చినాయి, అదే అదే
సో అక్కడ పోయేసరికి పొలిటీషియన్లు ఎక్కువ లేరు. నాలుగు వేల నాలుగు వేల ఆహ్వానాలు ఆహ్వానితులు, అందులో పదిహేను మంది పదిహేను వందల పదిహేను వందల దాకా మన సాధు సంతులే ఉన్నారు.
లేదు, చాలా ఫోటో వేసే
సో రెండున్నర వేలల్లో నాకు రావటం అన్నది అది కూడా రాముల వారి దీవెన, ప్రజలు ఇచ్చిన నాకు ఆశీర్వాదం, ఇందూరు ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం.
అదృష్టం ఆశీర్వాదం. ఇప్పుడు అంటే వచ్చే ఎన్నికల్లో అంటే గత ఐదేళ్లలో అసలు అరవింద్ NIZAMABAD పార్లమెంట్ నియోజకవర్గానికి ఏం చేసిండని ఓటేయాలని
కరెక్టే అడుగుతారు కదా.
ఒకటి ఫస్ట్ మన నేనేం చేశాను, మోడీ గారి స్కీమ్స్ ఏమేమి వచ్చినాయి, ఇవన్నిటికంటే ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పది సంవత్సరాలలో రాజకీయ నాయకుడు అన్న డెఫినేషన్ మారిందండి.
టైంలో ఏంటి
ఇంతకుముందు రాజకీయ నాయకుడు మేము ఎంపీఓ, మంత్రియో, ఎమ్మెల్యే అంటే వేరే పార్టీలల్లా కొంచెం అందరినీ భయపెట్టడం, ఓ ఇరవై కార్లు వేసుకొని తిరగడం, సైరన్లు మోగించుకుంటూ తిరగడం, ల్యాండ్ కబ్జాలలో ఇన్వాల్వ్ కావటం, అవినీతి అయితే కామన్ అది. ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి మనము కంప్లీట్ చేసుకున్నాం ఎంపీగా, ఎక్కడ కూడా అవినీతి మచ్చ కానీ ఆరోపణ కానీ మన మీద లేదు. నెంబర్ టూ, ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలు లేకుండా ఒక్క రోజు కూడా ఐదు సంవత్సరాలలో నేను సైరన్ అన్నది వేసుకోలేదు. నా మీద అన్ని అటాక్స్ అయినా కూడా నాకు ఎన్నడూ పోలీసు వాళ్ళు ఎస్కాట్ ఇవ్వలేదు, నాకు అడగలేదు. తర్వాత అటాకులు ఎక్కువైనప్పుడు అమిత్ షా గారే సెంట్రల్ సెక్యూరిటీ కవర్ ఇచ్చారు నాకు. ఆ తర్వాత కూడా ఎక్కడ కూడా హంగు ఆర్భాటాలు లేకుండా, సైరన్లు లేకుండా, చిన్న మన సైకిల్ వాళ్ళని కానీ స్కూటర్ వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. అక్కడి నుంచి మొదలు పెడితే
అంటే సాదా సీదాగానే ఉన్నా అంటారు.
అంతే. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరూ అట్లనే ఉండాలా. అట్లా లేకపోతే టికెట్లు కట్టైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మినిస్టర్లు కొందరికి ఉద్యోగాలు పోయినాయి. పనితనంతో పాటు మన ప్రవర్తన కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంపార్టెంట్. అన్నిటి మీద దృష్టి ఉంటుంది ఆయనది. మనమే కాదు, మొత్తం మంత్రిమండలి కేంద్రంలో కూడా ఢిల్లీలో తిరిగేటప్పుడు ఎవరు కూడా సైరన్లు వేసుకోవద్దు, ట్రాఫిక్ ఇబ్బంది పెట్టవద్దు. సో అదే రకంగా ఈడ కూడా మనం అది చేసుకున్నాము. ఇక అభివృద్ధి విషయాలకు వస్తే చిరకాల వాంఛ, అసంభవం అనుకున్నది సంభవం చేసుకున్నాం మనం భారతీయ జనతా పార్టీ మోదీ గారి నాయకత్వంలో.
ఉత్తర తెలంగాణ రైతుల అది
ఉత్తర తెలంగాణ ప్రత్యేకంగా ఇందూరు పసుపు రైతుల ఒక అది వాళ్ళ ఉద్యమం అనాలనా, కడుపు మంట అనాలనా, వాళ్ళ ఆవేదన అనాలనా, ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళ పోరాటాన్ని మనము సఫలీకృతం చేసుకొని వాళ్ళ సాధించుకున్నాం. పని ఇప్పుడు మొదలైంది, పని అయిపోలే. మీ ద్వారా రైతులకు చెప్పేది ఏంటంటే పని ఇప్పుడు మొదలైంది. ఇన్ని రోజులు ఇబ్బందులు ఎందుకు పడ్డామంటే నియత లేక, బోర్డు లేక కాదు, రాజకీయ నాయకులల్లా నియత లేక, పనిచేసే మనస్తత్వం లేక, సాధిద్దామన్న తపన లేక. గిదే స్పైసెస్ బోర్డు కూడా ఇంతకుముందు ఉండే ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఉంది, కానీ ఈ మూడు నాలుగు సంవత్సరాలు ఎందుకు పనిచేసింది ఇక్కడ పట్టించుకోక. ఇవాళ టర్మరిక్ బోర్డు వచ్చింది, ఇంకా మనం ఏదో స్థాయికి, ఇంకా చాలా పెద్ద స్థాయికి తీసుకుపోవాలి పసుపుని. ఇవాళ పదిహేను వేల రేట్ వస్తుందంటే స్పైసెస్ బోర్డు పనిచేసింది, దాని ద్వారా పని చేయించుకున్నాము.
అంటే ఇప్పుడు
వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద పసుపును పెట్టుకున్నాము.
టర్మరిక్ క్లస్టర్స్గా నిజామాబాద్ని మనము చేసుకున్నాము. కామర్స్ మినిస్ట్రీలో వివిధ కార్యక్రమాల వల్ల ఈ ఎక్స్పోర్ట్స్ పెరిగి ఇతర మార్కెటింగ్లో కొంచెం ప్రోయాక్టివ్నెస్ వచ్చి ఇవాళ రైతులకు రేట్లు వస్తున్నాయి. ఇప్పుడు పసుపు బోర్డు కూడా వచ్చింది. పసుపు బోర్డు టేక్ ఓవర్ చేసి పనులు ఇంకా వేగవంతం అవుతాయి. పసుపు రీసెర్చ్ సెంటర్ కూడా రెండు వందల కోట్లతో రీసెర్చ్ సెంటర్ పెడతామని కూడా అమిత్ షా గారు చెప్ చెప్పడం జరిగింది. సో పసు పసుపు యొక్క ఎగుమతులు కూడా నాలుగు వందల శాతం పెంచే విధంగా క్యాబినెట్ తీర్మానం ఉంది పసుపు బోర్డు పెట్టేటప్పుడు రెండు వేల ముప్పై వరకు. సో దానికి తగ్గట్టుగా మనం విస్తీర్ణత పెంచుకుంటూ, ఎక్స్పోర్ట్స్ పెంచుకుంటూ, ఇండియాలో కూడా మార్కెటింగ్ పెంచుకుంటూ, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటూ, ఇవన్నీ కూడా చేసుకుంటూ ప అందుకే చెప్తున్నా పని ఇప్పుడే మొదలైంది, పని కథం కాలే, ఇప్పుడు మొదలు అస్సలు పని మొదలైంది.
ఇంకా అసలు అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఆ విషయంలో ఫస్ట్ ఐదేళ్ళు కేవలం ఎంపీ అరవింద్ బాండ్ పేపర్తోని కాలక్షేపం చేసిండు పసుపు బోర్డు పేరిట.
ఇప్పుడు రైతులకు
ఇప్పుడు రెండో ఐదేళ్ళు రానున్న ఐదేళ్లలో కూడా కేవలం అది బోర్డు ప్రకటించిండు, దానికే పరిమితం అవుతుంది అని చెప్పేసి అలా అంటారు. ఎక్కడ చేస్తారు ఏంది ఏం చెప్పలేదు.
పని చేసేటోడికి పని ఎట్లా జరుగుతుందో తెలుస్తుంది. వీళ్ళు పని చేయని వాళ్ళు పని ఎన్నడు జీవితంలో పని చేయని వాడికి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీకి డిఫరెన్స్ అదే. ఎందుకంటే సార్ పని చేసింది లేదు, పార్టీని పెంచింది లేదు, ఏదో పదవి తీసుకున్నది లేదు. పదవి తీసుకుంటానికే భయం ఆయన రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు. ఆయన ప్రైవేట్ లైఫ్, పర్సనల్ లైఫ్ దెబ్బతింటుందని టైంపాస్ రాజకీయాలు చేసేటోళ్ళకి, పని చేసేటోళ్ళకి పసుపు బోర్డు అనేది నా ప్రామిసు. అది నేను నా ప్రభుత్వాన్ని ఒప్పించి తెచ్చే వరకు టైం పట్టింది. అందులో రెండు సంవత్సరాలు కోవిడ్ కూడా ఉంది. అంతవరకు నేను ఏం ఊకోలే కదా, ఉన్న స్పైసెస్ బోర్డు తెచ్చి పని చేయించిన కదా ఈడ. ఇప్పుడు ఇలా పదిహేను వేల రేట్ వస్తుందంటే స్పైసెస్ బోర్డుకే దానికి క్రెడిట్ ఇవ్వాలా. ఇప్పుడు ఫుల్ ఫ్లెజ్డ్ టర్మరిక్ బోర్డు చేసినాక చెప్తున్నా నేను ఇరవై వేలు దాటుతుంది. వీళ్ళు ఏమన్నా అనుకోని మస్తు అంటారు అపోజిషన్ పార్టీస్. వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ కూడా లేదు ఈ పార్లమెంట్ ఎన్నికలలో మోదీ గారి గాలి ముందర భారతీయ జనతా పార్టీకి ఇప్పుడున్న పరిస్థితుల్లో అవకాశం కూడా లేదు. ఇవి కాకుండా మనకు ఎన్నడూ లేని విధంగా ఒక్క railway over bridge, Madhavnagar railway over bridge కోసం ముప్పై ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇవాళ ఆరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు పనులు నడుస్తూ ఉన్నాయి. మొన్న ఏడవ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ బోధన్లో ఫౌండేషన్ స్టోన్ కూడా ప్రధానమంత్రి గారు వేసిండ్రు. ఒకటి ఇనాగరేషన్ గోవిందపేట చేసుకున్నాం మనం. అడవి మామిడిపల్లి, ఊరు మామిడిపల్లి, మాధవ్ నగర్ వేగంగా కొనసాగుతున్నాయి. అరసపల్లిలో పని ఇప్పుడే మొదలైంది. బోధన్లో ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాము. ఇవి వేసుకుంటా మన నేషనల్ హైవే పనులు ఇంతకుముందు జరిగినాయి. ఇప్పుడు విస్తరణ పనులు కూడా మూడు వేల నాలుగు వేల పైన పై చిలుకు కోట్ల ప్రాజెక్ట్ అది. మూడు వేల ఒక వంద కోట్లు మన కాన్స్టిట్యున్సీలో జగిత్యాల దాకా. తర్వాత ఇది అయిపోయినాక రైల్వే లైన్లు మనకి డబ్లింగ్ ముత్కేడ్ నుంచి కా డోన్ కర్నూలు దాకా ఏదైతే పోతుందో ఈ డబ్లింగు, మళ్ళా బోధన్ బీదర్ లైన్ ఒకటి, ఆదిలాబాద్ ఆర్మూర్ లైన్ ఒకటి, ఈ మూడు కూడా పనులు నడుస్తూ ఉన్నాయి, డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. ఇవి అయిపోయినాక నిజామాబాద్ ఇందూరు ప్రజలకు చెప్తా ఉన్నా, డైలీ ట్రైన్ బాంబే వైపు, డైలీ ట్రైన్ రాజస్థాన్ ఢిల్లీ వైపు, డైలీ ట్రైను ఇంకోటి కాశీ, మథుర, ఇటు అయోధ్య
అంటే all over India
open up అయిపోతుందండి, ఓపెన్ అప్ అయిపోతుంది. ఇందూరు పెద్ద జంక్షన్, రైల్వే జంక్షన్ కాబోతా ఉంది ఈ బీదర్ బోధన్ లైన్ కాగానే. మన రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, కేంద్రీయ విద్యాలయాలు ఒకటి ఓపెన్ అయిపోయింది, ఇంకొకటి బోధనలో నెక్స్ట్ ఇయర్ ఓపెన్ చేసుకుంటాము, సొంత సొంత భవనాలు.
సొంత భవనాలు,
అదేవిధంగా ఇవి ఇన్స్టిట్యూషన్స్ మనం మాట్లాడుకున్నాయి. ఆధార్ ప్రాబ్లం ఆధార్ ప్రాబ్లం ఉంటే సుమారు యాభై వేల మహిళలకి ఆధార్ రెక్టిఫికేషన్ సెంటర్లు పెట్టించినాము. ఇవన్నీ చేసుకుంటూ నరేంద్ర మోడీ గారి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవాళ మన పార్లమెంట్లో ఉన్న మహిళా గ్రూపులకి కేవలం మన పార్లమెంట్లో ఆరు వేల మూడు వందల పైచిలుకు కోట్ల రూపాయలు రుణాలుగా ఉన్నాయి.
రుణాలు
ఈ రుణాలు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ గారిది, సెంట్రల్ గవర్నమెంట్ది. దీని మీద ఐదు శాతం ఇంట్రెస్ట్ సబ్సిడీ మోడీ గారు ఇస్తారు, నాలుగు శాతం రాష్ట్రం ఇవ్వాలి, ఇస్తలేదు. అందుకనే పావులా వడ్డీ వస్తలేదు, ఏడు శాతం వడ్డీ పడుతున్నది. మూడు శాతం పడాల్సింది పావులా వడ్డీ సంవత్సరానికి ఏడు శాతం పడుతున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు.
ఎక్సలెంట్. అంటే గత ప్రభుత్వం మేమే ఇచ్చినామని అనుకున్నది
అది ఇది ఈ పాయింట్ మీ కే సిక్స్ ద్వారా నా రిక్వెస్ట్ మరీ మరీ చూపించండి. మేమే ఇచ్చినా అని చెప్పుకున్నారు కదా గత ప్రభుత్వం, నువ్వు పావులా వడ్డీకి నాలుగు శాతం వడ్డీ రాయితీ ఇవ్వలేదు, అసలు ఎట్లిస్తావు? అసలు ఎట్లిస్తావు? అస్ రాయితీ వడ్డీ రాయితీ అయినోడు అసలు ఇస్తాడా అండి? కొసరి అయినోడు అసలు ఇస్తాడా? అది సో మొత్తం అస్సలు పైసలన్నీ మోదీవి, ఐదు శాతం వడ్డీ రాయితీ మోదీది, నాలుగు శాతం రాష్ట్ర వాటా కడతలేరు. కాబట్టి మహిళలందరూ ఏడు శాతం కట్టాల్సి వస్తుంది, బొక్క పడుతుంది కదా. సో ఇది అయిపోయినాక డెబ్బై వేల పైచీలకు ఉజ్వల కనెక్షన్లు మన పార్లమెంట్లో ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై వేలు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్స్ ఉన్నాయి. ఎనిమిదిన్నర శాతం బ్యాంకుల డబ్బులు వేస్తే ఎనిమిదిన్నర శాతం వడ్డీ, మళ్ళీ దాని మీద ట్యాక్స్ లేదు. మళ్ళీ నలభై ఒక్క వేల స్వనిధి చిరు వ్యాపారులకి లోన్లు ఉన్నాయి. రెండు వేల లేటెస్ట్ ఫిగర్ రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల ముద్రా లోన్లు ఉన్నాయి. ఇందులో కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలే కవిత గారు ఎంపీగా ఉన్నప్పుడు ఉన్నాయి, మిగిలిన అంతా ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చినాయి. ఇదే రకంగా చెప్పుకుంటా పోతా ఉంటే మనకు రెండు లక్ష రెండున్నర లక్షల దాకా కిసాన్ సమ్మాన్ నిధి మెంబర్షిప్ రైతులకు వస్తున్నాయి. దాదాపు ఆరు లక్షల ఎనభై వేల పైన దాదాపు ఏడు లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ పథకం వాడుకునేటట్టు మెంబర్షిప్ ఉంది. ఇది మన పార్లమెంట్ నియోజకవర్గ స్టాటిస్టిక్స్ ఇవన్నీ. ప్ర సుమారు పద పదిహేను లక్షల ఎనభై వేల రేషన్ కార్డులు ఫ్రీ రేషను లబ్ధిదారులు ఉన్నారు మన పార్లమెంట్లో, ఆల్మోస్ట్ సిక్స్టీన్ ల్యాక్స్. ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. సో ఈ బెనిఫిషియరీ బెనిఫిషరీ లిస్టు లబ్ధిదారుల ఇంత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ఇవాళ ఎక్కడ పోయినా మోడీకేత్తాం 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 అంటుండ్రు ప్రజలు. ఇది బెనిఫిట్స్ లభిస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతున్నది, అన్ని రకాల డెవలప్మెంట్ మన ప్రాంతంలో కనబడుతున్నది. అవినీతి నయా పైసలు లేకుండా హంగు ఆర్భాటాలు లేకుండా ఐదు సంవత్సరాలు మనం ఎంపీగా కంప్లీట్ చేసుకున్నాము.
అంటే రాబోయే ఎన్నికల్లో మీ ఐదేళ్ల ప్రణాళిక ఎట్లా ఉండబోతుంది? ప్రజల వద్దకు ఏం ఎజెండాతో ముందుకు పోతారు వాళ్ళు?
ఇది జాతీయ ఎన్నికలండి. ఇప్పుడు నేను చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీ చెప్పినవన్నీ ఓకే.
లోకల్ మీ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ
ఇప్పుడు జాతీయ స్థాయిలో వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఏడుల స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశాన్ని మూడు ముక్కలు చేశారు. మూడు ముక్కలు చేసి జిన్నాకి కోరిక ఉండే ప్రధానమంత్రి కావాలంటే ఆ కోరికని నెహ్రూ తీర్చిండు. జిన్నా కోరికని తీర్చనీకి ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసి మూడు ముక్కలు చేసి ఆ రెండు ముక్కలనేమో ఇస్లాం దేశంగా మార్చిండ్రు. ఇక్కడ మాత్రం హిందూ రాష్ట్రం చేయలేదు. అది అయిపోయినాక నెహ్రూ చచ్చిపోయినాక ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయినాక కొద్ది కాలానికి డెబ్బై ఐదులో మన రాజ్యాంగంలో సెక్యులర్ పదం అన్నది మన కొత్త తరం యువకులకి, ఫస్ట్ టైం సెకండ్ టైం ఓటర్స్కి చాలామందికి తెలియంది ఏంటంటే, మనం సెక్యులర్ అన్నది, దేశం సెక్యులర్ అన్నది నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంబేద్కర్ గారు పెట్టినరేమో అనుకుంటారు. అది అంబేద్కర్ గారు పెట్టింది కాదు. అది ఇందిరాగాంధీ ముస్లింల ఓట్ల కోసం ఓటు బ్యాంక్ అపీస్మెంట్ పాలిటిక్స్ మొదలుపెట్టిన రోజు అది బ్లాక్ డే. ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో చేసింది, సెక్యులర్ పదం పెట్టింది. It is a black day. So father and daughter ఇద్దరు కలిసి హిందువుల హిందువులకి, భారతదేశంలో ఉన్న హిందువులకి అతి పెద్ద నష్టం చేసిండ్రు ఆ రోజు నుంచి. ఇవాళ సందేశ్ ఖాళీ అన్న నియోజకవర్గం గ్రామంలో వెస్ట్ బెంగాల్లో హిందూ మహిళల్ని రోహింగ్యాలు, బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన ముస్లింలు, వెస్ట్ బెంగాల్ టీఎంసీ మమతా బెనర్జీ పార్టీకి చెందిన షాజహాన్ అనేటోడు నాయకుడు, వాడు వాని కార్యకర్తలు, వాని కింద ఫాలోవర్సు హిందూ లేడీస్ని ఇళ్ళకెళ్ళి పట్టుకొచ్చుకొని టీఎంసీ ఆఫీస్లో బలాత్కారాలు చేసుకుంటా కొన్ని వారాలు గడి గడిపినరు. సో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఆ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మొదలైంది, దానికి పునాది ఆడబడ్డది,
అది కంటిన్యూ అవుతుంది.
అది కంటిన్యూ అవుతుంది. మొన్నటిదాకా మోడీ గారు ప్రధానమంత్రి కాకంటే ముందు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సీరియల్ బాంబ్ బ్లాస్టులు, ఎక్కడ పడితే అక్కడ ముష్కరులు టెర్రరిస్టులు ఉన్నారో విచ్చలవిడితనం, సంపేశుడు, ఇటువంటివి హిందువులని అణిచివేయడానికి చేయాల్సినవి అన్నీ చేసిర్రు ఈ సెక్యులర్ పార్టీలు.
ఈవెన్ హైదరాబాద్లో కూడా
ఇవాళ అన్నీ బంద్ అయినాయి మోడీ గారి రాజ్యంలో. ఇటు వెస్ట్ బెంగాల్ లాంటి నా మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా ఉన్న రాజ్యాలలో, కాంగ్రెస్ రాజ్యాలలోనే ఇటువంటివి అవుతాయి. నిన్నగాక మొన్న బెంగళూరులో రామేశ్వరం కేఫేలా, అది కేవలం వెజిటేరియన్ శాకాహారులు అవే వస్తారు అక్కడికి. శుక్రవారం నాడు పీక్ అవర్స్లా వీకెండ్ స్టార్ట్ అవుతున్నది, బాంబ్ బ్లాస్ట్ అవుతుందండి. ఈ కాంగ్రెస్ రాజ్యంలో ఈ secular, so called pseudo secular రా పార్టీలు, మమతా బెనర్జీ పార్టీ లాంటిది రాష్ట్రాలలోనే ఇవి అవుతున్నాయి.
ఎందుకొరకు అనుకోవచ్చు?
దీనికి పునాది అది.
అక్కడ నైన్టీన్ సెవెంటీ సెవెన్
రాజ్యాంగంలో సెక్యులర్ పదం ఇందిరాగాంధీ పెట్టినప్పుడు హిందువులు రియాక్ట్ కాలేదు చూసిర్రా, అది హిందువులు చేసిన పొరపాటు. ఇవాళ వేల్పూర్లో వేల్పూర్ బయట జరుగుతున్న సంఘటన, ఇలా మన సారంగపూర్ మందిరం వెనకాల మొత్తం కొండ కొండ దొవ్వేస్తున్నారు. ఇటువంటివి ప్రతి రోడ్డు మీద ఏదో ఒకటి ఉంటుంది పంచాయతీ. ఎందుకు హిందువులల్లో ఇంకా ఇంకా ఐక్యత పెరగాల, ఇంకా ఐక్యత పెరగాల, రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. పొలిటికల్గా రియాక్ట్ కండి, రాజ్యాంగబద్ధంగా రియాక్ట్ కండి. గంపా గుత్తా ఓట్లేసుడు మనకు కూడా వస్తుందని చూపించండి. నరేంద్ర మోడీ గారికి ఇవాళ ఆయన ఇటు డెవలప్ చేసుకుంటూ ఆర్థికంగా పటిష్టంగా చేసుకుంటూ ఇవాళ ప్రపంచ స్థాయిలో దిశానిర్దేశం చేసుకుంటూ ఆయన ధర్మాన్ని దేశాన్ని కాపాడుకుంటూ బలపరుస్తూ ఇలా దుబాయ్ల మందిరం కడుతున్నారు, అబుదాబిల మందిరం కడుతున్నారు, సౌదీ అరేబియాలో మందిరం కట్టి సౌదీ అరేబియా యువరాజు జై శ్రీరామ్ అంటున్నాడు, బహరా బహరేనోడు నేను కూడా మందిరం కడతా అంటున్నాడు.
ప్రపంచంలో.
అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండు, ఫ్రాన్స్ రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు నరేంద్ర మోడీ గారి ఆటోగ్రాఫ్లు అడుగుతున్నారు. అంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని, మన ధర్మాన్ని ఏ స్థాయికి తీసుకుపోతున్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.